దేశంలో జరుగుతున్న పరిస్థితులు మీకు తెలుసు కేసీఆర్ గారిని ఎదుర్కొనే దమ్ము లేక ధైర్యం లేక కేసీఆర్ గారు బిడ్డలైనటువంటి నా మీద రామన్న మీద కేసులు పెట్టే ప్రయత్నం చేస్తా ఉన్నారు మాది భయపడే బ్లడ్ కాదు భయపెట్టే బ్లడ్ అసలు ఎట్టి పరిస్థితిలో భయపడవే లేదు మేము తప్పు చేయలేదు కాబట్టి నా మీద రామన్న మీద కావాలంటే ఇంకెవరి మీద కేసు పెట్టుకున్నా బిఆర్ఎస్ నాయకులం నిప్పు కనికల్లాగా బయటకు వస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా ఎందుకైతేనే ఇవ్వాలో కేంద్రంలో ఎదిరించి మాట్లాడితే కేసు అగో చైనా వాడు బార్డర్ లోపలికి వచ్చిండు మరి చూసుకొని చెరా అంటే కేసు మరి ప్రజలకు మంచి జరుగుతలేదంటే కేసు ఇక రాష్ట్రం సంగతి అయితే చెప్పనే అవసరం లేదు ముఖ్యమంత్రి పేరు మర్చిపోతే కేసు రైతు భూమి ఎక్కువ కేసు ఫేస్బుక్ లో మా అన్నదమ్ములు ఒక చిన్న పోస్ట్ పెడితే కేసు ట్విట్టర్ లో మా ప్రొఫెసర్ లేదన్న అభిప్రాయం చెప్తే కేసు ఇన్స్టాగ్రామ్ లో మా అక్క చెల్లెలేదన్న చిన్న వీడియో పెడితే కేసు అంటే ఇంత భయం ఎందుకు నిజాన్ని ఫేస్ చేయలేరా మేము లేమా పదేళ్ళు అధికారంలో ప్రజలు మమ్మల్ని అనలేవా మాటలు భరించినాం ఎందుకంటే బరువు ఎత్తుకున్నాడు బాధ్యత ఉన్నాడు పది మందికి పని చేయాల్సిన ఓపికతో ఉండాలి ప్రజల కష్టాలు వస్తాయి వాళ్ళకి ఇబ్బంది అవుతాయి ఇబ్బంది అయితే నువ్వు పరిష్కారం చేస్తావనే నీకు నాయకత్వం ఇస్తారు ఉట్టుకొని వెళ్ళారు టైం పాస్ ఇవ్వరు మరి ఆ విషయం మర్చిపోయి ఇవాళ కేంద్రంలో కానీ రాష్ట్రంలో కానీ ఎదురు మాట్లాడితే కేసులు పెట్టేటటువంటి పరిస్థితి ఉంది అందుకే చెప్తా ఉన్నా ఈ కేసులు మమ్మల్ని భయపెట్టలేవు ప్రజల నుండి వచ్చిన వాళ్ళం ఉద్యమం చేసి తెలంగాణ రాష్ట్రం సాధించుకొని తీసుకొచ్చినటువంటి గులాబీ పార్టీ వాళ్ళం ఖచ్చితంగా గట్టిగా నిలబడతాం ప్రజల పక్షాన ఉంటామని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా మనం ఊరుకుంటే వీళ్ళు కదలరు మనం అడగాలే ఎక్కడికక్కడ అడగాలేమైనా మా మహాలక్ష్మి పైసలు ఏమైంది మా తులం బంగారం ఎక్కడ ఉన్నారని అడగాలి కాంగ్రెస్ వాళ్ళు వస్తారు కదా గల్లీలలోకి మాట్లాడడానికి నిలదీయండి వాళ్ళని ఖచ్చితంగా అడగండి ఒకసారి అడగకుండా ఇచ్చేటటువంటి ప్రభుత్వం మీద కాదు అడగకుండా ఇచ్చేటటువంటి ప్రభుత్వం మీద కాదు కాబట్టి ఎక్కడికక్కడ నిలదీద్దాం మీ వెంట నేను నిలదీద్దాం దయచేసి వాళ్ళు ఇక్కడికి వచ్చిన బిఆర్ఎస్ పార్టీ కార్యకర్తల నాయకులు గుర్తు పెట్టుకోవాలి ఇటు ఉన్న సూర్యుడు అటు ఉదయించినా రాబోయేదంతా కూడా నిజామాబాద్ లో గులాబీ జెండా శకమే గులాబీ జెండానే ఎగురుతుంది ఎక్కడ కూడా ఎవరు కూడా దాన్ని మార్చలేరు ఎక్కడ మార్చలేరు ఇవాళ లోకల్ బాడీ ఎలక్షన్స్ కావచ్చు రేపు రాబోయే ఎమ్మెల్యే ఎలక్షన్లు కావచ్చు రాబోయే ఎంపీ ఎలక్షన్లు కావచ్చు ఖచ్చితంగా చెప్తా ఉన్నాం గులాబీ రాబోతా ఉన్నది గులాబీ జెండానే జిల్లా అంతా ఎగురబోతా ఉన్నది కాబట్టి మా రైతన్నలందరిని ఒకటే కోరుతా ఉన్నాను నేను మనకు రైతు భరోసా కట్టిరు దాని గురించి అడగండి రుణమాఫీ చేసామంటారు మనకు రాలే మన పక్కింటి వాళ్ళకి రాలే ఎవరికి వచ్చిందో ఎవరికి అర్థమవుతుంది మరి అటువంటి పరిస్థితి ఉన్నది ఇండ్లు ఇస్తామన్నారు ఇంద్రమ్మ ఇండ్లు కనీసం ఇంతవరకు ముచ్చట లేదు అప్లికేషన్లు తీసుకొని చెత్తబుట్టలు వారేసినటువంటి పరిస్థితి ఇవాళ మనం చూస్తూ ఉన్నాం అన్నిటికన్నా ఘోరం దారుణం ఏంటంటే కేసీఆర్ సార్ పేద పిల్లలు చదువుకోవాలి మంచిగా అని చెప్పి గురుకుల పాఠశాల పెట్టి లక్షలాది మందిని ఆయన చదివిస్తే ఇవాళ గురుకులాలు కూడా నడపడం చేతగానటువంటి ప్రభుత్వం మన ప్రభుత్వం అని తెలియజేస్తా ఉన్నాం యాభై ఏడు మంది బిడ్డల పొట్ట పెట్టుకున్నారు యాభై ఏడు మంది పిల్లలు గురుకులాల్లో చనిపోయింది ఇంకా ఎంత మంది పిల్లలు పొట్టన పెట్టుకుంటారని ఈ ప్రభుత్వాన్ని నిజామాబాద్ గడ్డ నుంచి నేను అడుగుతా ఉన్నా మన ఉమ్మడి నిజామాబాద్ లోనే ముగ్గురు పిల్లలు చనిపోయినటువంటి పరిస్థితి ఉన్నది రాష్ట్రం అంతా యాభై ఏడు మంది చదువుకునేటటువంటి పరిస్థితి ఉంది చెప్పి మోసం చేసి ఇవాళ ఇక్కడ ఉన్నటువంటి ఉద్యోగస్తులు ప్రతి జిల్లాలో ప్రతి రాష్ట్రంలో మా గోడ వెళ్ళబోసుకుంటున్నారు అక్క కేసీఆర్ సార్ ఉన్నప్పుడు రెండు సార్లు పిఆర్సి ఇచ్చిరు నలభై శాతం జీతాలు పెంచారు ఈయన వచ్చినాక ఐదు డిఏలలో ఒక్క డిఏ మాత్రం ఇచ్చిండు అది కూడా పదిహేడు కిస్సులు ఇచ్చిండని చెప్పి ఇక మా ఆటో కార్మికులకు సంబంధించి మీకు తెలుసు వాళ్ళ ఇబ్బందులు మీకు తెలుసు మహిళలకు ఫ్రీ బస్ ఇచ్చిందన్నారు మేము స్వాగతించినాం మంచి పని చేసిరు కానీ ఫ్రీ బస్ ఇచ్చినట్టు ఇచ్చి బస్సుల సంఖ్య తగ్గిచ్చేసిరు దాంతో ఇటు మహిళలకు ఇబ్బంది అటు ఆటో వాళ్ళకి ఇబ్బంది అన్ని రకాలుగా కూడా ప్రజలందరినీ ఇబ్బంది గురి చేస్తున్నటువంటి ఈ ప్రభుత్వం విషయం దయచేసి మనం ఆలోచన చేయాలి అన్నిటికనే ఎక్కువ పెద్ద కుట్ర ఈ ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారి శిష్యుడు ఇక ఏం చేస్తున్నారు ఇప్పుడు మన తెలంగాణ తల్లి ఉండొద్దట మన తెలంగాణ సంస్కృతి అయినటువంటి తెలంగాణ తల్లి వద్దట కాంగ్రెస్ మాత గుర్తున్న కాంగ్రెస్ మాత బొమ్మను సెక్రటేరియట్ లో పెట్టిండు ఇక మనం ఆమెనే దేవతను కొలవద్ద మన తెలంగాణ తల్లిని మనం మర్చిపోవాలన్నట మరి ఇక్కడ మనం వెంట కనబడుతున్నాయి ఇట్లా వేల సంఖ్యలో మనం తెలంగాణ అంత పెట్టుకున్న తెలంగాణ తల్లి ముద్దుగా బతుకమ్మ పట్టుకున్నటువంటి తెలంగాణ తల్లి ఆమె వద్దని చెప్తున్నారు మరి దానికి మనకు ఒకసారి ఆలోచన చేయాలి మన తెలంగాణ తల్లి మనకు తల్లి మాదిరా కాంగ్రెస్ తల్లి మీదిరా తెలంగాణ తల్లి మాదిరా తెలంగాణ తల్లి మాదిరా మరి మన సంస్కృతి మీద మన పొట్ట మీద ప్రతి ఒక్క అంశం మీద దాడి చేస్తున్నటువంటి కాంగ్రెస్ సర్కార్ని ఖచ్చితంగా ఎదిరితాం ఎన్ని కేసులు పెట్టినా ఎన్ని నిర్బంధాలు చేసినా భయపడేదే లేదు నిజామాబాద్ జిల్లా అంటే బీఆర్ఎస్ కు అడ్డ ఆనాడు తెలంగాణలో కూడా మొట్టమొదట జెడ్పీ చైర్పర్సన్ గెలిపించినటువంటి జిల్లా